మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జీవితంలో నేర్చుకోవాల్సిన కొన్ని ఘటనలు. ఈయనకి పన్నెండు సంవత్సరాలు ఉండగా తండ్రి చనిపోయారు. అప్పుడు మేనమామ రా నేను నిన్ను చదివిస్తాను అని బెంగళూరు తీసుకువెళ్లారు. ఆయనకి మావయ్య మీద డిపెండ్ అవ్వడం ఇష్టం లేక ట్యూషన్స్ చెప్పుకునేవారు. రోజూ తొమ్మిది కిలోమీటర్లు వెళ్లి ట్యూషన్ చెప్పి తిరిగి ఇంటికి వచ్చేవారు. ఇతని పరీక్ష ఫీజు కట్టడానికి డబ్బులు లేకపోతే బెంగళూరు నుంచి చిక్బల్లాపూర్ అరవై కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి వాళ్ళ అమ్మగారిని డబ్బులు అడుగుతారు. వాళ్ళ అమ్మగారేమో ఇంట్లో ఉన్న రాగి బిందెలను తాకట్టు పెట్టి డబ్బులు ఇస్తే మళ్ళీ తర్వాత రోజు పదిహేను రూపాయల కోసం ఆయన మళ్ళీ చిక్బల్లాపూర్ నుంచి బెంగళూరు వరకు అరవై కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్తారు. పరీక్ష ఫీజు కట్టడానికి టైం అయిపోతే అధికారులను రిక్వెస్ట్ చేసి డబ్బులకు చాలా ఇబ్బంది అయింది, అర్థం చేసుకోండి సార్ అని బతిమలాడి ఫీజు కట్టి పరీక్ష రాసి ఉత్తీర్ణుడయ్యాడు. మద్రాస్ యూనివర్సిటీలో బిఏ కంప్లీట్ చేసిన తరువాత పూణే యూనివర్సిటీలో సివిల్ ఇంజనీరింగ్ కంప్లీట్ చేశారు. బోంబేలో అసిస్టెంట్ ఇంజనీర్గా జాబ్ వచ్చిన తరువాత ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ చేశారు. ఆ ప్రాజెక్ట్ ఏంటంటే వరద నీరు వచ్చినప్పుడు ఎనిమిది అడుగుల వరకు చేరినప్పుడు డోర్ కొంచెం లేవాలి, పది అడుగులు వచ్చినప్పుడు డోర్ ఇంకొంచెం లేవాలి అని చెప్పి ఆటోమేటిక్ డోర్ సిస్టమ్ ఆయనే కనిపెట్టారు. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఆటోమేటిక్ డోర్ సిస్టమ్ కనిపెట్టింది మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారే. ఆయనకి ఎనలేని కీర్తి వచ్చింది. పంతొమ్మిది వందల తొమ్మిదిలో హైదరాబాద్లో ఉన్న మూసీ నది పొంగి పంతొమ్మిది వేల ఇల్లులు కొట్టుకుపోయాయి. పదిహేను వేల మంది చనిపోయారు. లక్షలాది మంది నిరాశ్రయులైతే నిజాం ప్రభువు విశ్వేశ్వరయ్య గారిని పిలిచారు. ఈయన అడ్వాన్స్డ్ డ్రైనేజీ సిస్టమ్ని బిల్డ్ చేశారు. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ రిజర్వాయర్లు కట్టి హైదరాబాద్ను ముప్పు నుంచి తప్పించారు. విశాఖపట్నం ఓడరేవులో అలలు ఉధృతంగా వస్తున్నాయని అక్కడ పెద్ద పెద్ద రాళ్లు తెప్పించి ఒక లైన్లో డిజైన్ చేయించారు, అలలు ఎక్కువగా రాకుండా ఉండడానికి. తిరుపతి ఘాట్ రోడ్డుకి ఈయనే మార్గం చూపించారు. అన్నిటికన్నా ముఖ్యమైనది మైసూర్లో కావేరీ నది కృష్ణరాజ్ సాగర్ డ్యాం నిర్మించారు. అది అప్పట్లో ఏషియాలోనే అతిపెద్ద డ్యాం. ఎన్నో అద్భుతమైన పనులు చేశారు. మైసూర్ శాండిల్ సోప్ ఫ్యాక్టరీని ఈయనే బిల్డ్ చేశారు. ఈయన మైసూర్ దివాన్గా కూడా పనిచేశారు. రిటైర్ అయిపోయిన తర్వాత ఆయన అన్నిటినీ వదిలేశారు. కారులో దింపుతాము అన్నా నాకు అక్కర్లేదు, నేను ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగిని కాదు అని చెప్పి అక్కడ నుంచి ఆయన నడుచుకుంటూ ఇంటికి వెళ్లేవారు. రిటైర్ అయిపోతే పనులు ఎక్కడ చెయ్యరో, ప్రాజెక్టులు ఎక్కడ ఆగిపోతాయో అని, దానివల్ల ఎంతోమంది ప్రజలకు అన్యాయం జరుగుతుందని గ్రహించిన ఆయన నాకు డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలేదు, ఫ్రీగా ఈ ప్రాజెక్టులన్నింటినీ కంప్లీట్ చేస్తాను అని చెప్పి కంప్లీట్ చేశారు. అటువంటి నిజాయితీ ఎంతమందికి ఉంటుంది చెప్పండి?